ఇక అడిషనల్ కలెక్టర్ల వసూళ్ల దందా, కలెక్టర్లే ఈ దొంగ పనులు చేస్తే పోలీసులే ప్రభాకర్ లాంటి ప్రభాకర్ రావు లాంటి పోలీసు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దొంగ పని ఫోన్ ట్యాపింగ్లు చేస్తే, కలెక్టర్లు అంటే దేవునితో సమానం, వాళ్ళు కూడా దొంగ పనులు చేస్తే ఎవరు ఈ సమాజాన్ని రక్షించడు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ ఇద్దరు ముగ్గురు ఉన్న కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో మొత్తం ధరణి పేరుతో, తర్వాత వచ్చినటువంటి ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి భూభారతిలో మొత్తం వందల ఎకరాలు ఒక్కరి పేరు నుంచి ఒకరి పేరు మీకు మార్చారు. లక్షల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులది అత్యంత కీలక పాత్ర. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులది కీలక పాత్ర అంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు చాలా మంది గతంలో టీఆర్ఎస్ పార్టీ హయాంలో కలెక్టర్లో ఉన్న వారికి పైసలు ఇచ్చి పనులు చేయించుకున్నారు. వాళ్ళే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి చాలా మంది పార్టీ మారారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొంతమంది మారారు మారారు ఆ టీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చారు కాబట్టి వీళ్ళకి ఎట్లా దందా చేయాలో వీళ్ళకి తెలుసు కాబట్టి ఆ దందా దొంగ పనులు మొత్తం వీళ్ళు చేసినారు. ఇక భూభారతిలో మార్పు చేర్పులకు లంచాలు డిమాండ్, అన్ని సక్రమంగా ఉన్న పైసలు ఇస్తేనే ఫైల్ క్లియర్. తొమ్మిది జిల్లాల నుంచి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు, సీఎం సీరియస్. ఏమైతే సీరియస్ అయ్యి ఏం చేస్తావు చెప్పు? ట్రాన్స్ఫర్ చేస్తావు గంతే. కానీ పోయిన పైసలు, రైతులు కోల్పోయిన పైసలు, ప్రజలు కోల్పోయిన పైసలు, ఇచ్చిన కమిషన్ తిరిగి ఇప్పిస్తాడా రేవంత్ రెడ్డి? ఇప్పియలేడు కదా. ఎంఆర్ఓలు ఆర్డీఓలు రికమెండ్ చేసిన ఫైళ్లను పక్కన పెడుతున్నారు. తమ భూమికి తాము లంచాలు ఇవ్వాల్సిన దుస్థితి ఏంటని బాధిత రైతుల ఆందోళన. ఇక సీసీఎల్ ఏలో మానిటరింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసే యోచనలో ప్రభుత్వం. ఇక సీఎం సీరియస్, అధికారుల వసూళ్ల దందాపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ప్రజలకు మేలు చేస్తుందని చెప్పిన తెచ్చిన భూభారతి చట్టాన్ని రెవెన్యూ సదస్సుల ఆశయాన్ని అధికారులు నీరు గారుస్తుండటంపై ఆయన సీరియస్ గా ఉన్నారు. ఆన్లైన్ వేదికగా వస్తున్న ఫిర్యాదులను క్రోడీకరిస్తే సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోని అత్యధికంగా భూ సమస్యలు, అవినీతి ఆరోపణలు ఉన్నట్లు సీఎంఓ గుర్తించింది. సరిగ్గా ఉన్న దరఖాస్తులు ఇంకా ఎందుకు పెండింగ్ లో ఉన్నాయో సంజాయిషి ఇవ్వాలని, రైతులను ఇబ్బంది పెడుతున్న అధికారులను ఉపేక్షించేది లేదని సీఎం హెచ్చరించినట్టు తెలిసింది. కాగా గతంలో రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ఏసీబీకి చిక్కడం, ఇటీవల హన్మకొండ అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ నుంచి ఏసీబీకి పట్టుబడడంతో ఈ స్థాయిలో జరుగుతున్న అవినీతి అక్రమాలను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. సిగ్గు లజ్జ అనేది ఉండాలిరా. కలెక్టర్ అవినీతి చేస్తారా? మీ బతుకులు పాడైపోను. ఇక రైతు భూ రైతుల భూ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టాన్ని తీసుకొస్తే కొందరు అధికారులు దాన్ని వసూళ్ల దందాకు వాడుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో భూభారతి అమలు ద్వారా రైతుల భూ రైతుల భూ సమస్యలు పరిష్కరించాల్సింది పోయి పలువురు అడిషనల్ కలెక్టర్ల ఈ దందాకు తెరతీసినట్లు సర్కారుకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి. ఏమ్రా మీ పని?
అవినీతి చేసిన వాడు ఎవడైనా ప్రజలు వాడిని గౌరవించరు, అందులో వీళ్ళు ఒకరు అంతే. ఇక భూభారతిలో రికార్డుల మార్పు చేర్పులకు అడిషనల్ కలెక్టర్లు లంచాలు అడుగుతున్నారని, అన్ని సక్రమంగా ఉన్న ఫైల్ పై సంతకం పెట్టాలంటే పైసలు డిమాండ్ చేస్తున్నారని, లేదంటే ఏదో ఒక సాకుతో ఫైల్ను పక్కన పడేస్తున్నారని ఫిర్యాదులో బాధిత రైతులు పేర్కొంటున్నారు. తాము ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న కనికరించని అధికారులు మధ్యవర్తుల ద్వారా ముడుపులు అందగానే గంటల వ్యవధిలో పని పూర్తి చేస్తున్నట్లు సీఎంఓకు పలువురు రైతులు కంప్లైంట్ చేశారు. నేపథ్యంలోనే దీనిపైన రేవంత్ రెడ్డి దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఈయన నా దృష్టిని పెడుతుండు, కనీసం స్పందిస్తున్నా. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఏది స్పందించకపోయేది. రెవెన్యూ వ్యవస్థలో పారదర్శకత తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంటే కొందరు అధికారులు మాత్రం పాత పద్ధతుల్లోనే దందా కొనసాగిస్తుండటంపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయినట్టు తెలిసింది. ఇక సంతకానికి రేటు. భూభారతి చట్టం అమల్లో భాగంగా అధికారుల స్థాయిని బట్టి ప్రభుత్వం స్పష్టమైన అధికారాలను కట్టబెట్టింది. సాధారణ మ్యుటేషన్లు, వారసత్వ బదలాయింపులను తహసీల్దార్లకు అప్పగించగా అప్పీళ్లు, సివిల్ కోర్టు డిగ్రీల అమలును ఆర్డీఓలకు అప్పగించింది. సంక్లిష్టమైన భూములకు సంబంధించిన అధికారాలను మాత్రం అడిషనల్ కలెక్టర్ల పరిధిలోనే ఉంచింది. ముఖ్యంగా నిషేధిత జాబితా ఇరవై రెండు ఏ నుంచి భూముల తొలగింపు, ప్రభుత్వ భూమిగా పొరపాటున నమోదైన సర్వే నెంబర్ల సవరణ, డేటా కరెక్షన్, మాడ్యూల్స్ విస్తీర్ణంలో తేడాల సవరణ, ఆర్డీఓ ఉత్తర్వులపై వచ్చే అప్పీళ్ల వంటి కీలక ఆధారాలను అడిషనల్ కలెక్టర్లకే ఇచ్చింది. ఈ ఈ అధికారాలనే అడ్డం పెట్టుకుని అడిషనల్ కలెక్టర్లు దందాకు తెరతీశారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన క్లిష్టమైన సమస్యలన్నీ వీరి లాగిన్లోనే ఉండడంతో ఒక్కో సంతకానికి రేటు కట్టి మరి వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వీటికి అదనంగా భూభారతి పోర్టల్లో అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి అట్లనే ఉందని తెలిసింది. ఇక ఆ జిల్లాల నుంచే ఎక్కువ కంప్లైంట్స్. ప్రధానంగా హైదరాబాద్ కు ఆనుకొని ఉన్న సంగారెడ్డి, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాలతో పాటు వరంగల్, హన్మకొండ, సిద్దిపేట జిల్లాల నుంచి కంప్లైంట్ ఎక్కువగా ఉన్నట్లు సీఎంఓ అధికారులు గుర్తించారు. ఇక్కడ గజం భూమి ధర లక్షల్లో, ఎకరం కోట్లలో ఉండడంతో సమస్య పరిష్కారానికి అడిషనల్ కలెక్టర్ల స్థాయి వరకు అధికారులు లక్షల్లో లంచాలు డిమాండ్ చేస్తున్నట్టు తెలిసింది. రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక ప్రాంతాలు, రంగారెడ్డి జిల్లాలోని హైవే వాల్యూ జోన్ల నుంచి భూభారతి పోర్టల్లోకి వచ్చిన దరఖాస్తులు వేల సంఖ్యలో పెండింగ్ లో ఉన్నాయి. ఈ జిల్లాల నుంచి సోషల్ మీడియాలో, ప్రజావాణిలో ఎక్కువ ఫిర్యాదులు వస్తున్న పరిస్థితి తీవ్రతకు అడ్డ అద్దం పడుతుంది. తాము నేరుగా వెళ్లి కలుద్దామన్న అవకాశం ఇవ్వని అధికారులు ప్రైవేట్ ఏజెంట్ల ద్వారా వచ్చే డీల్స్ మాత్రం చక్కబెడుతున్నారని, తమ భూమి తమకు దక్కాలన్న లంచం ఇవ్వాల్సి వస్తుందన్నదని బాధితులు సీఎంఓకు కంప్లైంట్ చేస్తున్నారు. ఇక అన్ని కరెక్టుగా ఉన్నా భూ రికార్డుల్లో చిన్న చిన్న తప్పులు దొరికినా వాటిని సవరించేందుకు రైతులు నానా తంటాలు పడాల్సి వస్తుంది. ఇక నిజానికి రైతుల వద్ద అన్ని రకాల ధృవీకరణ పత్రాలు సక్రమంగా ఉన్నప్పటికీ ఫైలు ఆమోదం పొందడం లేదు. అన్ని సరిగ్గానే ఉన్నాయి, కానీ సార్ను కలవాల్సిందే అంటూ కింది స్థాయి సిబ్బంది నుంచి సంతకాలు వెళ్తున్నాయి. అడిగినంత ఉప్పు ఇచ్చుకోలేని సామాన్య రైతుల దరఖాస్తులను ఏదో ఒక సాకు చూపి పక్కన పడేస్తున్నారు. లేదంటే విచారణలో ఉంది అనే కారణంతో డొంక తిరుడు సమాధానం చెబుతూ కాలయాపన చేస్తున్నారు. ఇక క్షేత్రస్థాయిలో ఎంఆర్ఓలు, ఆర్డీఓలు రిపోర్టు చేసి కలెక్షన్ కరెక్షన్ చేయాలని, నిషేధ జాబితా నుంచి తొలగించాలని రికమెండ్ చేసిన భూముల విషయంలో అదనపు కలెక్టర్లు రిమార్కులు రాసి పక్కన పెడుతున్నారు. ఇక భూభారతి పోర్టల్ సాఫ్ట్వేర్ లో ఉన్న కొన్ని సాంకేతిక నిబంధనలు కూడా అధికారులు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. డాక్యుమెంట్లు సరిగా లేవని రిజెక్ట్ చేయడం, లేదంటే సివిల్ దందా అని ముద్ర వేసి పక్కన పెట్టడం పరిపాటిగా మారింది. వాస్తవానికి రైతుల వద్ద పక్క ఆధారాలు, లింకు డాక్యుమెంట్లు ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోక పట్టించుకోవడం లేదు. ఎంతో కొంత ఇస్తే మాత్రం నిబంధనలను సైతం పక్కన పెట్టి రికార్డులో మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వానికి చాలా కంప్లైంట్ వస్తున్నాయి. ఇక సిసిఎల్ఏలో నిఘా సిస్టమ్, క్షేత్రస్థాయిలో ఎంఆర్ఓ, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్లు అక్రమాలకు పాల్పడకుండా కళ్ళెం వేసేందుకు భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ కార్యాలయాన్ని రంగంలోకి దించాలని ప్రభుత్వం భావిస్తుంది. పోర్టల్లో ఫైళ్ల కదలికపై నిఘా ఉంచేందుకు సరికొత్త మానిటరింగ్ సిస్టమ్ ను తీసుకురావాలని యోచిస్తుంది. ఏ అధికారి వద్ద ఏ రకమైన దరఖాస్తు ఎన్ని రోజులుగా పెండింగ్ లో ఉందో రియల్ టైంలో ట్రాక్ చేయనున్నారు. దరఖాస్తును తిరస్కరిస్తే దానికి బలమైన న్యాయపరమైన కారణాన్ని ఆన్లైన్లోనే రికార్డు చేయాల్సి ఉంటుంది. అయితే ఎంఆర్ఓ, ఆర్డీఓలో రికమెండ్ చేసిన ఫైల్స్ ను కూడా వెనక్కి పంపడం, అన్ని కరెక్ట్ గా ఉన్న వాటిని కూడా ఏదో కారణంతో పక్కన పెట్టడం వంటి వాటిపై ప్రత్యేకంగా పరిశీలించనున్నారు. ఇందుకోసం గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తుంది. రైతులను అధికారులు ఇబ్బందులు పెడితే వాళ్ళు సర్వీస్ రికార్డులో ఎంటర్ చేసేలా ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. మొత్తానికి దొంగ అధికారుల భర్తం పట్టేందుకు రేవంత్ రెడ్డి అంతో ఇంతో ప్రయత్నం చేస్తున్నారనేది సుస్పష్టం. చాలా మంచిదే. ఇంతకుముందు కేసీఆర్ అయితే ఇలాంటి విషయాలను అసలు పట్టించుకుంటుంటే కాడు.